Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను పెసరట్టుని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేయగలిగే ఈ పెసరట్టు కొన్ని ఈజీ స్టెప్స్ అండి. ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నార్మల్ దోశలు ఇష్టపడని వాళ్ళు తినడానికి ఇలా పెసరట్టుని ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఎంతో సాఫ్ట్గా ఉంది కదా, అంతే టేస్టీగా కూడా ఉందండి, అంతే కూడా హెల్దీ అండి. పెసరట్టు చాలా మంచిదండి హెల్త్కి. గ్యాస్ ఫామ్ అవుతుందండి దోశలు తింటే, కానీ పెసరట్టు చాలా మంచిది హెల్త్కి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 1 కప్పు పెసరపప్పుని ఇలా యాడ్ చేసుకోండి. 1 కప్పుకి ఒక హాఫ్ కప్పు నార్మల్ని రైస్ యాడ్ చేసుకోండి. రేషన్ బియ్యం అయినా సరిపోతుంది, లేకపోతే నార్మల్ రైస్ అయినా సరిపోతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒక 3 టైమ్స్ బాగా కడుక్కొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని ఆ వాటర్ అనేది అలా వాటర్ అనేది చల్లి తర్వాత 3 టైమ్ వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇలా సరిపడా వాటర్ యాడ్ చేసుకొని నైట్గానే నేను నైట్ ఇలా నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ కల్లా ఇలా బాగా ఇవి ఈ విధంగా నానబెట్టిన ఈ పెసరపప్పుని రైస్ని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చూడండి, ఇందులో నేను పచ్చిమిర్చిని ఒక రెండింటిని ఇలా యాడ్ చేసుకున్నాను. ఇందులో అల్లం చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా అల్లం యాడ్ చేసుకొని, అల్లం వేస్తేనే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇవి రెండింటిని యాడ్ చేసుకోండి. ఇందులో నేను జీలకర్రని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా జీలకర్ర యాడ్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా ఫైన్గా దోశ పిండిలాగా ఉండాలండి. ఈ పిండి అనేది సరిపోతుంది. బాగా మిక్సీ పెట్టేసుకుని ఇలా 1 అవర్ తర్వాత నేను దోశలు వేస్తున్నానండి. అంటే పెసరట్టుని ఈ విధంగా దోశ పిండిలాగా ఉంది కదా, మరీ ఎక్కువగా జారుగా లేకున్నట్టు చూసుకోండి. ఇలా తిక్కుగా, మరీ ఎక్కువ తిక్కుగా లేకున్నట్టు, ఎక్కువ జారుగా లేకున్నట్టు చూసుకోండి. ఈ విధంగా పెన్నం పైన ఈ పెసరట్టును వేసుకోవడమే. ఈ విధంగా నేను అల్లం ముక్కల్ని, ఒక పచ్చిమిర్చిని ఇలా దీన్ని కూడా సన్నగా తరుక్కున్నాను. ఆనియన్స్ను కూడా ఇలా బాగా సన్నగా కట్ చేసుకున్న వేసుకున్నాను. కొత్తిమీరను కూడా ఇలా బాగా పైన ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టండి, లో ఫ్లేమ్లో పెట్టకున్నట్టు. పైన ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యిని కానీ ఇలా బాగా అప్లై చేస్తే సరిపోతుందండి. చూడండి, ఈ పెసరట్టు అనేది ఎలా అలా కాలుతుందో అని తెలుసుకోవడానికి అక్కడక్కడ గోల్డెన్గా బాగా మనకు కలర్ అనేది కనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా కలర్ అనేది మారిపోయింది కదా. ఇప్పుడు ఇది బాగా ఈ పెసరట్టు అనేది రెడీ అయిపోయిందని మనకు అర్థమవుతుందండి. జస్ట్ ఒక 1-2 మినిట్స్లోనే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేయచ్చండి. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా, చాలా సూపర్గా ఉంటుంది. అలా వేడివేడిగా సర్వ్ చేసుకొని పల్లీల చట్నీతోనైనా, అల్లం చట్నీతోనైనా, కొబ్బరి చట్నీతోనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పక్కగా ట్రై చేయండి ఇంట్లో. ఫస్ట్ టైం చేసినా అసలు ఇది ఫెయిల్ అవ్వదండి. పెసరట్టు చాలా బాగుంటుంది. దోశలు తినడానికి ఇష్టపడని వాళ్ళు పక్కాగా ఈ పెసరట్టుని ట్రై చేయండి. చాలా సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇలా దోశల కన్నా ఎక్కువ పెసరట్టును ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు కూడా. తర్వాత ఆరోగ్యం కూడా చాలా మంచిది కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.